నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి. ఈ సందర్భంగా మేఘారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిన సమయంలో మహిళలకు ఉచిత బస్ సౌకర్యం, ఉచిత కరెంట్, రైతులకు రుణమాఫీ ఎన్నో కార్యక్రమాలు చేశామని, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన అన్ని పథకాలు అమలు చేస్తామని, ఇప్పటికే కొన్ని పథకాలు అమలు చేయడం జరిగిందని, సంవత్సరం కాలం పాటు ప్రజాపాలన వారోత్సవాలు జరుపుకోవడం జరిగిందని, ధరణి పోర్టల్ రద్దు చేయడం జరిగిందని, ఇప్పుడు భూమాత పేరిట సరికొత్త హంగులతో వెబ్సైట్ రాబోతుందని, ప్రభుత్వం ఏర్పడి 5-6 నెలల్లోనే రుణమాఫీ చేయడం జరిగిందన్నారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం 9.5 సంవత్సరాల్లో అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అహంకార పాలన, అవినీతి పాలన, వాళ్ళు అక్కడ కొన్ని స్కీములు ముందర పెట్టుకొని ఓన్లీ అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువ చేసేసి అప్పుడున్న ప్రతిపక్షాన్ని కానీ అప్పుడున్న పరిస్థితులను కానీ అప్పుడున్న ప్రజలంతా మోసం చేసుకుంటా 67,000 కోట్ల అప్పులతో 2014 నాడు కేసీఆర్ గారికి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అప్పచెప్తే మళ్ళీ డిసెంబర్ 7 అంటే రేపు 2023 రోజు వాళ్ళు 7,20,000 కోట్లతోన కార్పొరేషన్ లోన్లు అన్ని కలిపితే దాదాపు 8 లక్షల కోట్లు అప్పులతోన అప్పుల కుప్పతోన తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇందిరమ్మ రాజ్యానికి అప్పచెప్పిన రోజులు రేపు. దానిలో సంవత్సరం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అప్పుడున్న ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ వనపర్తి ప్రజలతో సహా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ దాదాపు 92 లక్షల ఓట్లేసి చేయి గుర్తు మీద కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి 65 మంది ఎమ్మెల్యేలు మమ్మల్ని అందరినీ గెలిపించి మేమందరం 65 మంది పోయి సిఎల్పి మీటింగ్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు రేపు. సో ఈ రోజుకి 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్ ఉత్సవాలు చేసుకోవడానికి నిజంగా కూడా ప్రభుత్వానికి ఏం ఉద్దేశం లేకుండే, కానీ గెలిచిన నెక్స్ట్ డే నుంచి ఫస్ట్ 3 నెలలేమో మేము గవర్నమెంట్ వడగొడుతున్నాం, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాకు టచ్లు ఉన్నారు అని అట్లా ఒక ప్రచారం చేశారు. దాని తర్వాత మీరు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు. ఎగ్జాంపుల్ ఒకటి మాట్లాడుకుందాం. వనపర్తిలో హరీష్ రావు గారు వచ్చి ఒక మీటింగ్ పెట్టున్నారు రైతు ధర్నా పేరు మీద. అప్పటికి వరి చేనులే కట్ చేయలే, వరి కోయకుండానే మీరు కళాలు తెరవలేదు, మీరు బోనస్ వేయట్లేదు, ఇట్లా ప్రతి దాని మీద వాళ్ళు నెగిటివ్ రెవెన్యూ రేషన్ కార్డు ఇవ్వట్లేదు అంటారు. రేషన్ కార్డు వాళ్ళు ఇచ్చారు ఆ 9.5 సంవత్సరాల్లో. సో ఆ రేషన్ కార్డ్స్ మీద ఒక సబ్ కమిటీ వేసిన్నాం, అది ఇవ్వాలని. రైతు భరోసా వేయలేదంటారు. రైతు భరోసా కొండలకు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, చెరువులకు, గ్రామ కంటాలకు మీరు ఇచ్చున్నారు. అట్లా కాదు, ఓన్లీ రైతులకే ఎక్కువ ఇవ్వాలి. సో ఆ 10,000 సరిపోవు కాబట్టి మేము 15,000 వేస్తామని రైతు భరోసా పేరు మీద కాంగ్రెస్ పార్టీ మేము ఇచ్చిన మేనిఫెస్టోలు ఇచ్చిన గ్యారంటీలు అది కూడా ఒక భాగం ఉంది.
దాని మీద కూడా ఒక కమిటీ వేసినాం. ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత అది కూడా వేయాలని, ఆ కమిటీ సంబంధించిన ప్రతి జిల్లాల ఉమ్మడి 10 జిల్లాల జరిగిన రైతుల అభిప్రాయ సేకరణ వనపర్తిలోనే జరిగింది అది కూడా. సో దాని మీద ఇప్పుడు 9 తారీఖు నుంచి అసెంబ్లీ ఉంది, అది కూడా క్లారిటీ తీసుకుంటాం. రేషన్ కార్డు కూడా అక్కడే అప్పుడే తీసుకుంటాం. ఆ ఎమ్మెల్యే అంటే కాన్స్టిట్యున్సీకి ఇచ్చినారు, అవి కూడా త్వరలో ఫౌండేషన్ అయిపోతున్నాం. దాంతోపాటు హౌసింగ్ మినిస్టర్, ఇప్పుడున్న revenue minister, housing minister Ponguleti Srinivasa Reddy గారు ఉన్నారు. ఆయన రాజీవ్ చౌక్లో చెప్పిండు, ఈ వనపర్తి నియోజకవర్గం నా దత్తత నియోజకవర్గం అని. ఎట్లా 1000-1500 ఎక్కువ ఇండ్లు తీసుకొచ్చి వనపర్తిలో ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇండ్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. దాంతో election before JNTU college tender పిలిచినారు. ఇది రికార్డెడ్ చెప్తున్నాను నేను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. 25 క్రోర్స్తో టెండర్ పిలిచినారు. ఎందుకో రీజన్స్తోనో మళ్ళీ అది క్యాన్సిల్ చేస్తున్నారు అప్పుడే, ఎలక్షన్ బిఫోరే నేను చెప్పేది. సో మనం గెలిచిన తర్వాత దాన్ని ఎంబడి పడితే అసలు దానికి ఫండే లేదు. ఒక జీవో పెట్టి నేను ఉన్నా కదా అని బెదిరించి టెండర్ పిలిపించారు. సో అది క్యాన్సిల్ అయింది. నేను ఆ యూనివర్సిటీకి జేఎన్టీకు ఆ 100 కోట్ల ప్రపోజల్ పెట్టి ఆ జేఎన్టీ నుంచి వీసీ దగ్గర నుంచి సీఎం గారికి ఫైనాన్స్ సెక్రటరీ క్లియర్ చేసి అక్కడ ఆయన దగ్గరికి తీసుకెళ్దాం సీఎం గారి దగ్గరికి. త్వరలోనే వనపర్తికి జేఎన్టీ బిల్డింగ్ కూడా వస్తుంది. దాంతోపాటు వనపర్తికి సంబంధించిన కోర్టు కాంప్లెక్స్ నిన్న మొన్న మీరు చూసినారు సోషల్ మీడియాలో, అదొక 81 క్రోర్స్ అది కూడా చేయబోతున్నాం. వనపర్తికి సంబంధించి వనపర్తి నుంచి పెద్దమంద రోడ్డు, వనపర్తి నుంచి టువర్డ్స్ పెబ్బేరు రోడ్డు, ఇవన్నీ వనపర్తి నుంచి కొత్త మార్కెట్ వరకు, వనపర్తి నుంచి టువర్డ్స్ శ్రీనివాస్పూర్ వరకు, వనపర్తి నుంచి ఇట్లా ఇవన్నీ కొన్ని మిగిలిపోయిన అవుట్స్కర్ట్స్లో మున్సిపాలిటీ పరిధి వరకు 4 లైన్స్ పడాల్సింది, అది కూడా ప్రపోజల్ పంపించున్నాం. దాంతోపాటు రెవెన్యూ పెబ్బేరు కొత్త రెవెన్యూ డివిజన్ అవుతుంది. వనపర్తిలో ఈ పోలీస్ శాఖకు సంబంధించి కొన్ని ఈ మార్పులు చేర్పులు, వనపర్తి టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ అంటే ఒక సిఐ అదనంగా వస్తున్నాడు. దాంతోపాటు ఈ వనపర్తికి సంబంధించి సిఐ 2 వనపర్తిలో కొత్తగా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. అవన్నీ కొంచెం ప్రాబ్లం అవుతుందని. దాంతోపాటు ఈ రెవెన్యూ సబ్ డివిజన్లో పెబ్బేరు ఒకటి రెవెన్యూ డివిజన్ చేయబోతున్నాం. దాంతోపాటు కొన్ని జీపీలు కొన్ని అవసరం ఉన్న దగ్గర అవసరం లేని దగ్గర అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏదోలా ఒకటి అప్పుడు చేసిపోయినారు, అది కూడా పెండింగ్ ఉంటే అది కూడా గెజిట్ ఇప్పించున్నాం. అటు అమ్మ ఆదర్శ పాఠశాల కింద స్కూళ్ళల్లో కానీ ఫెసిలిటీస్ లేకుండే గడిచిన 10 ఏళ్లలో. మొన్న లాస్ట్ అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడుతుంటే నేను కూడా ఇంట్రెస్ట్గా విన్నా. 10 ఇయర్స్ నుంచి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా ఆ గ్రాఫ్ తగ్గుతూ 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 వచ్చి ఇండైరెక్ట్గా కార్పొరేట్ స్కూళ్ళకంతా సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు స్కూల్స్ గురించి మాట్లాడతారు, వాళ్ళు రైతుల గురించి మాట్లాడతారు.